భారత ప్రజలకు స్వేచ్ఛ, స్వతంత్రం, సమానత్వ హక్కులను ప్రసాదించిన రాజ్యాంగ దినోత్సవం నేడు. 1949 నవంబర్ 26న రాజ్యాంగ పరిషత్ భారత రాజ్యాంగాన్ని అంగీకరించింది. రాజ్యాంగ సభ 299 మంది సభ్యులతో 22 కమిటీలుగా ఏర్పాటు చేసి రచనా కమిటీ, డ్రాఫ్ట్ కమిటీ, ముసాయిదా కమిటీ ఇలా ఏర్పాటు చేసిన కమిటీల్లో రచనా కమిటీకి చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వ్యవహరించారు. ఆయన నేతృత్వంలో రాజ్యాంగం రూపొందించబడింది. 2015లో అంబేద్కర్ గారి 125వ జయంతిని పురస్కరించుకొని ప్రధాని మోదీ ప్రభుత్వం అధికారికంగా రాజ్యాంగ దినోత్సవాన్ని నవంబర్ 26న జరపాలని ప్రకటించింది. ఈరోజు ప్రతి వ్యక్తి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వంతో జీవించగలుగుతున్నారు అంటే దానికి కారణం రాజ్యాంగం. స్వేచ్ఛ, స్వతంత్ర వాయువులు పీల్చగలుగుతున్నారు అంటే దానికి కారణం రాజ్యాంగం. రాజ్యాంగంలో ఇచ్చినటువంటి హక్కులను అనుభవించడమే కాకుండా విధులను కూడా ఖచ్చితంగా ప్రతి వ్యక్తి పాటించాలి. అప్పుడే దేశం ప్రగతి పదంలో ప్రయాణిస్తుంది.